నమస్తే, గుర్రం కొండయ్య, ఖైరతాబాద్ పద్మశాల సంఘం గౌరవ అధ్యక్షుడిని. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ పద్మశాల సంఘాన్ని నిర్వహిస్తున్నాము. మాకు మా పద్మశాలి సంఘ సభ్యులు మరియు మా పద్మశాలి మెంబర్స్ అందరూ సహకరిస్తూ ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా, అభివృద్ధి కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ మా యొక్క ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉంటాము. ఆ కార్యంలో భాగంగా మేము పద్మశాలి వంశీస్తులం కాబట్టి మేము ముఖ్యంగా కండువ, జంజము మన ఖైరతాబాద్ గణేష్కు సమర్పిస్తూ మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అయితే ప్రతి సంవత్సరం చేయడంలో మాకు ఉద్దేశం ఏంటంటే khairatabad ప్రజలకు మా పద్మశాలులందరూ ఆయురారోగ్యం సుఖ సంతోషాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని రాజదూత్ హోటల్ లకడికాపూల్ నుంచి గుర్రపు బగ్గి మీద కండువ, జంజము, పట్టు వస్త్రాలు తీసుకొని భారీ ఊరేగింపుతో బాజ భజంత్రులతో మేము మా ప్రముఖులు, మా పద్మశాలి ప్రముఖులతో సహా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాము. దీన్ని సహకరిస్తున్నటువంటి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వారికి మా ఖైరతాబాద్ పద్మశాలి సంఘం వారు తరఫున ధన్యవాదములు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరము ఈ విధంగా మాకు ఏదో ఎన్నో విధాల మాకు ఈ khairatabad ganesh ఉత్సవ కమిటీ వారు చాలా సహకరిస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నాము.